శేర్లింగంపల్లి నియోజకవర్గంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ నిరసన చేపట్టారు. శేర్లింగంపల్లి నియోజకవర్గం జగద్గిరిగుట్టలో అన్ని పార్టీలు బీసీ సంఘాల నాయకులతో కలిసి సంపూర్ణంగా బంద్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ రోడ్లపై ర్యాలీ నిర్వహించారు. ఈ యొక్క బీసీ బంద్కు అన్ని పార్టీల నాయకులు, సంఘాల సభ్యులు అందరూ సంఘీభావం తెలపడంతో ఆనందం వ్యక్తం చేశారు. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించాలని డిమాండ్ చేశారు.
మద్దతుతోటి ఈరోజు ప్రవీణ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అందరం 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 కలిసికట్టుగా ఈ బంద్ను జరుపుకుంటున్నా చాలా చేసినందుకు చాలా కృతజ్ఞతలు. ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఎందుకనే మూర్ఖులకు ఒకటే చెప్తున్నా, ఒక్కసారి మా పల్లెలకు రండి. మా మా బీసీ వర్గాల వాళ్ళు ఎంతమంది ఏ కుల కుల ప్రకారంగా వారు చేసే పట్టి వస్తువులు కానీ ఏది ఇప్పటి కూడా మా పల్లెలు ఇప్పటి కూడా చేసుకుంటూ బతుకుతున్నారు. మా రిజర్వేషన్ అడుగుతుంది, కుల పరంగా రిజర్వేషన్ అడుగుతుంది. నలభై రెండు శాతం, అరవై శాతం, యాభై ఎనిమిది శాతంగా ఉన్న మేము బీసీల ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా కుల వృత్తులు చేసుకునే బతికే బతుకులు మాయి. ఇప్పటికైనా సరే రాజ్యాధికారంగా ముందుకు పోవాలంటే బీసీ రిజర్వేషన్ రిజర్వేషన్ ప్రకారంగానే రాజ్యాధికారంగా ముందుకు పోవాలంటే ఒక ఆలోచనతో చేపట్టే బీసీ రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలిపి రెండు వేల ఇరవై మూడు కామారెడ్డి డిక్లరేషన్ డిక్లరేషన్లో పొందుపరిచిన బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం కేటాయిస్తామని చెప్పి ఉన్న మాట మీద అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి పార్లమెంటుకు పంపించడంతో ఇప్పటి కూడా కేంద్రం అది హోల్డ్లో పెట్టిరు, గవర్నర్ల హోల్డ్లో ఉంది. ఇప్పటి వరకు రాష్ట్రపతి దీనిపై స్పందించకుండా కేవలం కీలు బొమ్మల్లా ఉంటున్న ఈ ఈ డెమోక్రసీ సిస్టాన్ని దెబ్బతీస్తున్న ఈ కేంద్ర ప్రభుత్వానికి చెంపపెట్టుగా ఈ రోజు రాష్ట్ర రాష్ట్ర బంధు వాళ్ళకు తెలియజేస్తుంది. ఖబర్దార్ కేంద్ర ప్రభుత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ ఖబర్దార్. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు వెంటనే అమలు పరచాలి, అమలు పరచాలి. పర్సెంట్ రిజర్వేషన్లు వెంటనే, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు వెంటనే అమలు పరచాలి, అమలు పరచాలి. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ జోహార్, బీసీల ఐక్యత, వర్ధిల్లాలి, బీసీల ఐక్యత. వర్ధిల్లాలి.
మైనార్టీ వాళ్ళు ఒక్కరికి చాలా సంతోషంగా ఉంది. మనము ఈరోజు మనకు రిజర్వేషన్ కల్పించవలసిన అవసరం వాళ్ళు లేరు. ఇప్పుడు రిజర్వేషన్ కల్పించకపోతే మనం రేపు వాళ్ళకే రిజర్వేషన్ పరిస్థితి వస్తుంది. ఇది బీసీలందరూ ఐక్యత, ఇది తొందరలోనే బీసీలందరూ ఐక్యత కాబోతున్నారు. వీళ్ళే వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి తెచ్చుకోకండి. దయచేసి మేము అరవై ఐదు పర్సెంట్ ఉంటే నలభై రెండు పర్సెంట్ అని చెప్పి దాన్ని కించపరిచే విధంగా ఈరోజు మీరు ఏదైతే చేస్తున్నారో మీ మీద వాళ్ళు చెప్పుడు, వాళ్ళ మీద మీ చెప్పుడు కాదు, ఆల్ పార్టీలు అంటారు. బీజేపీ ఆమోదించకుండా ఈరోజు రాష్ట్రంలో బీజేపీ అమలు చేయాలని చెప్పి అని ఉద్యమంగా అంటారు. ఏం వచ్చారు మీరు? ఏం చేసారు? కేంద్రం ఇచ్చి ఉంటే మాకు ఈరోజు ఈ పరిస్థితి ఉందినా? నలభై రెండు రిజర్వేషన్ కాకపోనా, సర్పంచ్ ఎలక్షన్లు కాకపోనా, మీరు ఏది కల్పించకుండా ఏదో దొంగ నాటకం ఆడనీకే మేము కూడా మా మద్దతు ఇస్తున్నామని చెప్పేసి అని మీరు మద్దతు ఇస్తలేరు. మాకు వ్యతిరేకులు, బీసీలకు వ్యతిరేకులు బీజేపీ. ఇప్పుడే కాదు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఈ రోజు కనుక నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కల్పించకపోతే గత భవిష్యత్తులో ఏ బీసీలు అందరినీ శాసించే విధంగా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి అని మాకు ఈ అవకాశం ఇచ్చిన మీరందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత.
తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ వారి అధ్యక్షులు రామకృష్ణ సాగర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న బీసీ సంఘాలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, బీసీలు యాభై ఆరు శాతం ఉన్నా కూడా మనకు ఒక నలభై రెండు శాతం వరకే మనకు రిజర్వేషన్ ప్రకటించినందుకు మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ దానికి వ్యతిరేకులైనటువంటి వాళ్ళను మనం వచ్చే ఎన్నికల్లో తిప్పికొట్టాలి. మరి ఈ బీసీలకు ఓట్లతో గెలిచినటువంటి బీసీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, ఈరోజు మద్దతు ఇవ్వకుండా యాన్నో లోపల కూర్చొని టీవీలకు వాయిస్లు ఇచ్చుకుంటూ ఉంటే కాదు. ఎలాగైతే తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ రోడ్డు మీదకి వచ్చి ఉద్యమం చేసినామో, మరి అదే విధంగా ఈరోజు బీసీలు నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, క్రింది స్థాయి రాజకీయ నాయకులు కూడా అందరు రోడ్డు మీదకి వచ్చి ఈ యొక్క బీసీల ఆర్తనాదాలు వినాలి. విని మరి వీళ్ళ ఓట్లే కాదు, వీళ్ళ ఇబ్బందులు కూడా పట్టించుకొని మరి ఈ B C forty two percent reservation అమలయ్యే వరకు అందరం కలిసి పోరాడాలి. ఈ మద్దతు ఇచ్చినటువంటి అన్ని కుల సంఘాలకు కూడా మరి ఈరోజు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఇంకా అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే.
పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క పార్టీ నాయకులకు, ఎంఆర్పిఎస్ నాయకులకు, తర్వాత అన్ని పార్టీ నాయకులకు, అన్ని పార్టీ నాయకులకు, ఎంఆర్పిఎస్ నాయకులకు, ప్రతి ఒక్క కుల సంఘాలకు బీసీ బీసీ రిజర్వేషన్ సాధన కోసం ఈ పోరులో పాల్గొన్నటువంటి మహిళా తల్లులకు, నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, ఆ తర్వాత మాల మహానాడు నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున అందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత శాంతియుతంగా నిర్వహించుకోవడానికి మాకు చేదోడు వాదోడుగా మాకు సహాయ సహకారాలు అందించినటువంటి డిపార్ట్మెంట్ వారికి కూడా మా సంఘం తరఫున డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ వారికి కూడా అన్ని విధాల మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క బంద్కు సంఘీభావంగా మా వెన్నంటి నిలబడ్డటువంటి రషీద్ అన్న గారికి, తర్వాత ప్రతి ఒక్కరికి కూడా పెద్దలకు, అలాగే రాజ్ కుమార్ సేఠ్ గారికి, ప్రతి అందరికి కూడా మా యొక్క ఈ ఉద్యమ నాయకత్వం తరఫున పేరు పేరున ప్రతి ఒక్కరికి ఉద్యమ బీసీ ఉద్యమ అభివందనాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కాకపోతే ఇంకా పెద్ద ఎత్తున అన్ని సంఘాలను కూడా కట్టుకొని ఇంకా పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహించడానికి కూడా వెనుకబడిపోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఈ యొక్క కార్యక్రమాన్ని
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.